విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. వీరిద్దరూ డైరెక్ట్గా తమ ప్రేమ విషయాన్ని బయట ప్రపంచానికి చెప్పకపోయినా చాలాసార్లు హింట్ ఇస్తూనే ఉన్నారు. ఇండస్ట్రీకి చెందిన వారితోనే ప్రేమలో ఉన్నామని గతంలో విజయ్ చెప్పాడు. రష్మిక కూడా సింగిల్ కదంటూ చెప్పేసింది. ఇలా పరోక్షంగానే ప్రేమ విషయాన్ని చెప్పిన ఈ జంట ఇటీవల ఎంగేజ్మెంట్ కూడా చేసుకుంది. ఆ విషయాన్ని కూడా బయటకు చెప్పలేదు. మీడియాలో వార్తలు రావడం, వాటిని వీరిద్దరూ ఖండించకపోవడంతో ఎంగేజ్మెంట్ జరిగింది నిజమనే అంతా నమ్మారు. ఈ జంట నిశ్చితార్థానికి సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. అయితే విజయ్ రష్మికల ఎంగేజ్మెంట్ అక్టోబర్ మూడున జరిగినట్లు మీడియాలో వార్తలు వచ్చాయి. కొద్దిమంది సన్నిహితుల సమక్షంలోనే ఉంగరాలు మార్చుకున్నారట. ఈ విషయాన్ని మొదట విజయ్ పరోక్షంగా బయటకు తెలియజేశాడు. ఇటీవల ఆయన పుట్టపర్తికి వెళ్ళాడు. అక్కడ ఆయన చేతికి ఉంగరం కూడా కనిపించింది. గతంలో ఎప్పుడూ ఉంగరం ధరించిన విజయ్ చేతికి కొత్త రింగ్ కనిపించడంతో ఇది ఖచ్చితంగా ఎంగేజ్మెంట్దే అయి ఉంటుందని వార్తలు నెట్టింట హల్చల్ చేశాయి. ఇక వీరి పెళ్లి వివాహానికి కూడా ముహూర్తం ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వీరి పెళ్లి జరగనుందని, అది కూడా డెస్టినేషన్ వెడ్డింగ్గా గ్రాండ్గా జరగబోతుందని వార్తలు వస్తున్నాయి.